ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ప్రపంచ భూభాగంలో ఉన్నటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ వందనాలు. ఈ నూతన సంవత్సరంలో మరొకసారి మీకు వందనాలు తెలియచేస్తున్నాను. మీరంతా క్షేమంగా ఉండాలని, ధైర్యముగా నిబ్బరంగా ఉండాలని, అనేక గ్రామాలలో, దేశాలలో, ప్రపంచ భూభాగములో నివాసం చేస్తున్న ప్రతి ఒక్కరూ ధైర్యముగా దేవుని జ్ఞాపకం చేసుకొని ప్రార్థనలోను విజ్ఞాపనలోను దేవునిని ఎల్లప్పుడూ స్మరించుకుంటూ ధైర్యముగా మీ పని పాటల్లో, మీ కుటుంబ పర్యవేక్షణలో, మీ పిల్లల యొక్క క్షేమం కొరకు, మీ యొక్క జీవనోపాధి విషయంలో జాగ్రత్తగా ఉండాలని ప్రభుపేట మనవి చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నా. ప్రార్థన చేసుకుందామా? పరలోకమందున్న మా తండ్రి, భూభాగంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నా. ఇది నా ఆశీర్వాదాల బిడ్డలందరినీ నింపి నీవు నీ బిడ్డలకు తోడుగా ఉంటున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఏసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.